క్రియా యోగా ధ్యానాన్ని సాధన చేస్తున్నానండి. మా అమ్మగారు పూజ్యశ్రీ ఆత్మానందమయి అమ్మ అద్భుతంగా జరగబోతున్న ఈ సుషుమ్న క్రియ మహాధ్యానం కార్యక్రమంలో అందరూ విచ్చేసి అమ్మగారి ద్వారా ఈ దీక్షా కార్యక్రమాన్ని స్వీకరించి అలానే మహాలింగోద్భవ అందరూ అమ్మగారి ఆశీస్సుల్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ సాదర స్వాగతం అండి.
ప్రత్యేకమైన స్వాగతం. మీడియా వారందరికీ నమస్కారం అండి. మేము దివ్య బాబాజీ సుషుమ్న క్రియాయోగా ఫౌండేషన్ పక్షాన మహాశివరాత్రి సందర్భంగా ఫిబ్రవరి 26వ తేదీన సాయంత్రం 6 గంటల నుంచి ప్రారంభమవుతోన్న సుషుమ్న క్రియా మహాధ్యానం కార్యక్రమానికి మీకు అందరికీ ప్రత్యేకమైన ఆహ్వానాన్ని పలుకుతున్నాం. ముందుగా నేను ఇక్కడ ఈ సమావేశంలో సభ్యులైనటువంటి వారందరినీ కూడా పరిచయం చేస్తాను. శరత్ గారండి, వారు వృత్తిరీత్యా బ్యాంకర్. అలాగే లావణ్య గారు మా సంస్థలో సేవా భాగస్వాములుగా ఉన్నారు. అలాగే శిరీష గారు దాదాపుగా 15 సంవత్సరాలు అమెరికాలో ఒక సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్గా వర్క్ చేసి తిరిగి భారతదేశానికి వచ్చి సుషుమ్న క్రియాయోగ పరివ్యాప్తి కోసం పూజ్య గురువులు శ్రీ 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 ఆత్మానందమయ్య అమ్మగారి మార్గంలో నడుస్తూ సుషుమ్న క్రియాయోగ పరివ్యాప్తి కోసం కృషి చేస్తున్నారు. శిరీష రుద్రరాజు గారు, వారు విశాఖపట్నం నుంచి వచ్చారు. శరత్ గారు బెంగళూరు, అలాగే లావణ్య గారు చెన్నై. అలాగే నేను, నా పేరు డాక్టర్ శృతకీర్తి అండి. వృత్తిరీత్యా నేను ఒక సైకాలజిస్ట్, నేను విజయవాడ నుంచి వచ్చాను. అలాగే అనిల గారు తిరుపతి వాస్తవ్యులు, వారు ఇక్కడే వర్క్ చేస్తున్నారండి. వారు కూడా మా సంస్థ తరఫున సేవలో ఉన్నారు. అలాగే మోహిత్ గారు, వారు వృత్తిరీత్యా సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్, వారు కూడా బెంగళూరు నుంచి వచ్చారు. ఇలాగా అంటే భారతదేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల నుంచి అలాగే ప్రపంచ దేశాల్లో కూడా మా సంస్థకి సంబంధించినటువంటి వాలంటీర్స్ ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటేనండి, విశ్వగురువులు శ్రీ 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 ఆత్మానందమయి అమ్మగారు దాదాపు 10 సంవత్సరాల తర్వాత తిరుపతి కేంద్రంగా సుషుమ్న క్రియాయోగ ధ్యాన కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయటం, అది కూడా మహాశివరాత్రి సందర్భంగా ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని అందరికీ ఉచితంగా అందించడం కోసం అమ్మగారే స్వయంగా రావటం అనేది చాలా ప్రత్యేకం. ఎస్వి యూనివర్సిటీ సంయుక్త నిర్వహణలో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. మనందరికీ తెలుసండి, మహాశివరాత్రి రోజున సాక్షాత్తు శివస్వామి వారు ఒక మహాలింగంగా, ఒక మహాజ్యోతి స్వరూపంగా ఆవిర్భవించారు. అది మాత్రమే కాదు, మనకి శివపురాణంలో ఏం చెప్తారంటే, క్షీరసాగర మథనం జరుగుతున్నటువంటి సమయంలో భయంకరమైన హాలాహలం అనేది ఆవిర్భవించింది. ఆ భయంకరమైన హాలాహలాన్ని నుంచి ప్రాణికోటినంతటినీ కూడా రక్షించటానికి సాక్షాత్తు శివస్వామి వారు ఆ హాలాహలాన్ని స్వీకరించారండి. అయితే ఇక్కడ ప్రస్తుత పరిస్థితి మనం చూసినట్లయితే మానవుల్లో ఉన్నటువంటి మనఃక్లేశాలు, వ్యతిరేక ప్రవృత్తులు, అలాగే మనసులో ఉన్నటువంటి నెగిటివ్ థింకింగ్ కానీ నెగిటివ్ క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో అవి హాలాహలంతో సమానమనే చెప్పాలి. ప్రస్తుత పరిస్థితిలో ఈ మానసిక వ్యతిరేక ఆలోచనలు అనేది చాలా ఎక్కువైపోయిందండి. అయితే దీనికి విరుగుడుగా సుషుమ్న క్రియాయోగ ధ్యానాన్ని అమ్మగారు అందరికీ కూడా గత 2 దశాబ్దాలుగా అందిస్తూ వచ్చారండి. సెప్టెంబర్ 7, 2005వ సంవత్సరంలో సాక్షాత్తు మహాదేవుడైన శివుడి గురు పరంపరలో ఉన్నటువంటి గురువులు శ్రీ మహావతార్ బాబాజీ గారు, శ్రీ భోగసిద్ధర్ గారు, వారి నుంచి సుషుమ్న క్రియాయోగ ధ్యానాన్ని అమ్మగారు పరిగ్రహించి ఆనాటి నుంచి సుషుమ్న క్రియాయోగ పరివ్యాప్తి ధ్యేయంగా ప్రపంచ దేశాల్లో కూడా ఈ సుషుమ్న క్రియాయోగ ధ్యానాన్ని అమ్మగారు వ్యాపింపజేశారు. వారే స్వయంగా తిరుపతికి రావటం నిజంగా మనందరికీ కూడా ముదావహం అండి. అయితే ముఖ్యంగా సుషుమ్న క్రియ మహాధ్యానం కార్యక్రమం రోజు ఏమేం కార్యక్రమాలు ఉంటాయో మీకు క్లుప్తంగా వివరిస్తాను. ముందుగా సుషుమ్న క్రియాయోగ దీక్షా కార్యక్రమం 6 గంటల నుంచి 8:30 గంటల వరకు సాగుతుంది. ఆ తరువాత మనకి సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. మహాలింగ బిల్వార్చన అమ్మగారు స్వయంగా చేస్తారు. అలాగే బిల్వ పత్రాల్ని ప్రసాదంగా, రుద్రాక్షల్ని ఉచితంగా అందరికీ కూడా వితరణ చేయబోతున్నాం. అలాగే మహాలింగోద్భవ సమయంలో కూడా అమ్మగారితో అందరూ కూడా ధ్యానం చేసేటువంటి మహదావకాశం కూడా మేమంతా కల్పిస్తున్నామండి. ఇటీవలే అమెరికాలో దాదాపు 7 రాష్ట్రాల్లో చాలా విజయవంతంగా అమ్మగారు సుషుమ్న క్రియాయోగ దీక్షా కార్యక్రమాలు చేశారు. ఆ తర్వాత విశాఖపట్నంలో కూడా జరిగింది. ఇప్పుడు ఇక తిరుపతిలో ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించబోతున్నాము. మీకు అందరికీ మరొక్కసారి మా సంస్థ తరఫున స్వాగతం పలుకుతున్నాం. ఇది ఉచిత కార్యక్రమం, అందరికీ ఉచితంగా ప్రవేశాన్ని కల్పిస్తున్నాము. అందరికీ రావాలని, అందరూ కూడా కుటుంబంతో రావాలని ప్రత్యేకంగా మా సంస్థ తరఫున ఆహ్వానం పలుకుతున్నాం. నమస్తే అండి. Thank you.